సందర్భంగా ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా మనం ఇవాళ బోరుపుడు గ్రామంలో ఇలా మీ అందరి మధ్యలో మన గ్రామస్తులు పెద్దవారు నా తండ్రి సమానులు నా తల్లి సమానులు నా అక్కలు సోదరులు నా కుటుంబీకులు అందరూ కూడా ఇవాళ రామాలయ సెంటర్లో కలుసుకున్నామంటే ఇవాళ భక్తులు బలరామకృష్ణ పుట్టినరోజు సందర్భంగా కలవడం జరిగింది మనం ఎందుకంటే ఇవాళ భక్తులు బలరామకృష్ణ గారు రాజానగరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా విజయం సాధించి రాజానగరం నియోజకవర్గంలో ఇవాళ అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్నారంటే అది అందరికీ కూడా సాక్షాత్తు పైన ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు అలాగే బీజేపీ వారి మద్దతుతో పయనిచ్చి అన్నీ కూడా మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు కింద స్థాయికి రావడం వల్ల రాజానగరం నియోజకవర్గం అభివృద్ధిలో ముందుకు అనేది కూడా మీరు తెలుసుకోవాలి ఇప్పుడు మనకి ఇరుమిదండ పాలల్లో కొన్ని ఉన్నా కానీ రాబోయే రోజుల్లో అన్ని పథకాలు కూడా అమలయ్యి ఇవాళ తల్లి వందనం ఇవాళ ఉచిత గ్యాస్ సిలిండర్లు అలాగే రైతు సంబంధించింది కార్యక్రమాలు అన్నీ కూడా త్వరలో నెల రోజులు ఉగాది ముందు అన్నీ స్టార్ట్ అవుతాయి అలాగే వృద్ధులకి కొత్తగా ఎవరైతే పెన్షన్ లేవో ఉగాది తర్వాత కొత్త పెన్షన్లు కూడా మీకు జాయిన్ చేసి మీకు లేని వాళ్ళందరికీ కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వచ్చే విధంగా ఇవాళ భక్తులు బలరామకృష్ణ గారు కావచ్చు అక్కడ రాష్ట్రం ముఖ్యమంత్రి కావచ్చు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరూ కూడా ఒక దిశ దశ నిర్దేశం చేస్తున్నారు ఖచ్చితంగా ఉగాది వెళ్ళిన తర్వాత మీ అందరికీ కొత్త పెన్షన్లు వస్తాయి అభివృద్ధి మంచి బాటలోకి వెళ్తుంటే ఇంకా ఇంత మెరుగైన అభివృద్ధిలో మనం ముందుకు పోతామని తెలుసుకోవాలి ఇవాళ ఈ గొప్ప కార్యక్రమానికి ఎలా ముఖ్య పెద్దలు మన మన గ్రామ పెద్దలు పెద్దవారు అయినటువంటి కంటే నాగకేశ్వర గారు అలాగే పోలీపల్లి రామారావు గారు మన గణపతి కంటి గణపతి వీళ్ళు మన గ్రామం నుంచి పైకి వచ్చారు కంటి విజయకుమార్ గారు పైన విజయకుమార్ గారు తగించి పైకి రావాలి అలాగే మన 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 జనసేన పార్టీ నుంచి కిమిడి శ్రీరామ్ గారు అలాగే మట్టా వెంకటేష్ గారు మన అడ్డాల సీని గారు అలాగే మంగతయ్య గారు మన ముక్కా రాంబాబు గారు మన కరిగణేష్ గారు బదిలీలు దొర గారు అలాగే ఈ శీతానగరం మండలం నుంచి గంగారావు గారు అలాగే త్రిముతులు గారు మన రఘురాం శ్రీనివాస్ గారు ప్రజలు సంతా చాలామంది మన యువత కూడా చాలా చోట్ల నుంచి వచ్చారు ఎందుకంటే మన గ్రామంలో భక్తులు బలరామకృష్ణ గారు వేడుకలు బాగా జరుగుతున్నాయని ఖచ్చితంగా ఇలా ఆదరవాలని తెలుస్తూ వచ్చారు ఖచ్చితంగా కొంత సమయం లేట్ అవుతుంది మీరు ఖచ్చితంగా మళ్ళీ మనం లాస్ట్లో నేను కొంత మాట్లాడతాను పెద్దలకు అవకాశం ఇవ్వాలి కాబట్టి మనం సమిష్ఠ నిర్ణయాలతో కానీ నిరోధమైన కథ గతంతో పోల్చుకుంటే కనుక ఇవాళ బోరుపూడి గ్రామంలో అభివృద్ధిలో ముందుండలేదు అనేది మీరు చెప్పాలి ఇవాళ మీకు చెత్త తీసుకెళ్ళిపోవడంలో ఇవాళ టాక్టర్ని మీకు చెప్ప తీసుకురావడానికి ఇబ్బంది లేకుండా దొరుకుతుంది కదమ్మా అలాగే డ్రైన్ క్లీన్ కానీ వీధి లైట్లు కానీ మీకు ఇబ్బంది లేకుండా అన్నీ కూడా సౌకర్యాలు దగ్గరకుంటూ పంచాయతీ పరిధిలో అన్ని పనులు చేయించి మీకు ఏదైనా ఆరోగ్యమైన ఇబ్బంది లేకుండా కూడా మేము ఎప్పటికప్పుడే డ్రైన్ క్లీన్ అన్నీ చేస్తున్నాం ఇవన్నీ కూడా ఇవాళ బత్తుల బలరామకృష్ణ గారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి పరిపాలన విధంగా జరిగే ఆలోచన చేస్తున్నాం ఇవాళ గతంలో చూస్తే రకరకాల గ్రామాల్లో ఇబ్బందులు గొడవలు రకరకాల ఇబ్బందులు ఉండే అవన్నీ కూడా తిరిగి ఇవాళ అందరూ కూడా కులాలు మతాలు ఏమీ లేకుండా ఒక అన్నదమ్ముల్లాగా పాత రకంగా ఎలా ఉంది మనం వచ్చలేమో అన్ని కులాలు కలిసి ఒక స్వాదైభవంగా నడుచుకుంటున్నామంటే అది పార్టీ కూటమి గొప్పతనం అలాగే మన గ్రామ పెద్దల సహకారం అలాగే జనసేన బీజేపీ టీడీపీ కూటమిలో వర్క్ చేసే విధానం కూడా స్టేబుల్గా ఉండడం వల్ల మంచి మనం అనుభూతి పొందుతున్నాం ఖచ్చితంగా మీరు ఈ కార్యక్రమానికి ఆదాయైన వాళ్ళందరికీ కూడా పెద్దవారికి అందరికీ నా పాదాభివందనాలు మీరు బలరామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మీకు దుప్పల పంపిణీ ముందు కేక్ కటింగ్ పెద్ద కేక్ కటింగ్ జరుగుతుంది తదనంతరం మీ ప్రతి ఒక్కరికి కూడా దుప్పళ్ళు అందే విధంగా మేము పేర్లు రాసుకున్నాం ఇస్తాం ఒకవేళ భయించి మీరు ఎవరికన్నా దుప్పళ్ళు అందకపోతే ఒకవేళ తక్కువ వచ్చినా మళ్ళీ మీకు తీసుకొచ్చి కూడా మాటిస్తున్నాను ఇది ఒకళ్ళు ఒకళ్ళు ఎవరన్నా ఒకళ్ళు ఎప్పుడు మిగిలినా నేను మళ్ళీ వెంటనే పేరు రాసుకుని మార్నింగ్ ఏర్పాటు చేస్తాను కానీ మీరందరూ కూడా మాకు సహకరించండి గ్రామంలో ఏ సమస్య వచ్చినా నేను గౌరవ మాకు చెప్పండి నాకు చెప్పినా లేకపోతే మా కేశరావు గారు కానీ రామారావు గారి గణపతి కానీ మా నాగార్జున గాని వీరబాబు వీరసులు అందరూ ఉన్నారు ఎవరికి చెప్పినా కూడా మీకు దగ్గరుండి మీ ఇంటికి వచ్చి మేము పనిచేస్తాం త్వరలో దేవ్రమాన్యం సమస్యని డ్రైన్ నీరు వెళ్ళట్లేదు ఖచ్చితంగా ఆ సమస్యల పరిస్థితి దేవుడి మాన్యం నీరు కూడా పంపిస్తాం అలాగే అన్ని విధాలుగా సమస్య పరిస్థితి ఇస్తాం కొత్తగా సిమెంట్ రోడ్లు వచ్చినాయి ఆరు సిమెంట్ రోడ్లు కూడా ముందు దేవుడి మాన్యం ఎక్కడ తుప్పాలి అన్నీ కూడా వేసి ఏర్పాటు చేస్తాం అలాగే ఇప్పుడు మనకి పెద్దవారు కేశవరావు గారు కూడా రెండు మాటలు మాట్లాడాక లాస్ట్లో అవకాశం ఉంటే ఇంకొక మాట మాట్లాడతాను లాస్ట్లో దయించి అందరికీ సంతోషం హ్యాపీనెస్ పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ బర్త్ డే బతు బలరామకృష్ణ గారు